రుద్రాక్షను పోలిన మాలలు వేసుకోవటం అంటే హిందూ ఓట్లకి గాలం వేయటమా? మీ ఎదపై తిరంగా జెండా పెట్టుకొని తిరగటం అంటే నేను సెక్యులర్ అంటే నేను ఇప్పుడు దేశభక్తుణ్ణి అని చెప్పుకోకపోతే బీజేపీ వాళ్ళు ఇంకేమైనా చేస్తారనేటువంటి భయమా? What do you mean Feroz Bhai?
Feroz Khan is a stylish fellow. ఇది స్టైల్ నాది, రైట్? ఇది రుద్రాక్ష కాదు, ఇది నా స్టైల్. ఇట్లాంటి ఒక 4-5 చైన్లు ఉన్నాయి. ఇది నా స్టైల్. అండ్ నా గుండె లోపల ఇండియా, నా గుండె బయట ఇండియా, నా నోట్లో ఇండియా, నా మొత్తం రక్తంలో ఇండియా, నా సెల్స్లో ఇండియా. ఒకవేళ ఇది నాకు సంతోషం ఇస్తున్నది, ఇది నా బ్రాండ్.
నేను ఇండియన్ అని చెప్పుకోకపోతే, తిరంగా జెండా అని చెప్పుకోకపోతే బీజేపీ వాళ్ళు మిమ్మల్ని పాకిస్తాన్ పో అంటారు కాబట్టి భయపడతారా?
నథింగ్. ఏ బీజేపీ కూడా ఇండియన్, కాంగ్రెస్ కూడా ఇండియన్, అందరం ఇండియన్, రైట్? ఎవరో పిచ్చోల్లాగా ఇది పాకిస్తాన్కి పో చెప్తే అది అసదుద్దీన్ స్టైల్. ఆ చీప్ ఫెలోస్కి నేను లెక్క కూడా చేయను.
పాకిస్తాన్కి పో అని చెప్పి అసదుద్దీన్ చెప్పడు, బీజేపీ వాళ్ళు చెప్తారు.
నేనే చెప్తున్నా, ఈ ఫెనాటిక్ ఫెలోస్ అసదుద్దీన్ కానీ ఈ బీజేపీలో కొంతమంది ఉన్నారు ఫెనాటిక్ ఫెలోస్, వాళ్ళకు నేను కేర్ చేయాలి, right? I love my country, I live for my country. So ఇది నా బ్రాండ్.
ఒకసారి మీరు మోడీని పొగిడారు, ఆయన లీడర్షిప్ క్వాలిటీస్ గురించి చాలా గొప్పగా చెప్పారు. అక్కడితో ఆగిపోకుండా గోషామహల్లో రాజా సింగ్ కి టికెట్ రానప్పుడు ఖచ్చితంగా ఆయనకే టికెట్ వస్తుంది, సారీ చెప్పాల్సిందే, టికెట్ రాకపోయినా కూడా ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేస్తే గెలుస్తారు అని చెప్పి రాజా సింగ్ ని పొగిడారు. ఏంటి బీజేపీ మీద మీకు కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టుగా ఉంది.
బీజేపీ కాంగ్రెస్ ఏం లేదు, ఎవరు మంచి పని చేస్తే అది చెప్తా. గోషామహల్లో రాజాసింగ్ పని చేసినాడు, గెలవాలి అంతే. ఐడియాలజీ డిఫరెంట్, కానీ ఒక సబ్జెక్ట్లో రెఫరల్ టు కాంటెక్స్కి నువ్వు లార్జర్ పర్సెప్షన్లో పెట్టవద్దు. ఆ టైంలో ఒక క్వశ్చన్ వేసినారు నాకు, అట్లాంటి బాల్ వేసినారు కాబట్టి అట్లాంటి షార్ట్ కట్టిన, రైట్? ఇదే ఫిరోజ్ ఖాన్ షాట్ అంటే రాంగ్.
క్రికెట్ ప్లేయరా మీరు?
Cricket player, football player, right? Sports అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్.
కానీ పాలిటిక్స్ లోనే బాగా ఆడలేకపోతున్నారు, యోర్కర్లు వేసినా కూడా సిక్సర్లు కొట్టలేకపోతున్నారు, క్లీన్ బౌల్డ్ అవుతున్నటువంటి విమర్శ ఉంది.
అది కూడా కరెక్ట్. బౌలర్ అంతా బాగా లేడు, కానీ పిచ్ బాగాలేదు. బ్యాట్స్మెన్ జబర్దస్త్, కానీ సుర్సుర్ బత్తి వస్తే ఏం చేయాలి తమ్ముడు?
అంతే.
బోల్డ్ అవుతున్నా, లెగ్ బిఫోర్ అవుతున్నా. సో అది పిచ్ తప్పు.
గ్యాలరీ నుంచి ఔరేక్ చెక్క మారనా ఔరేక్ చెక్క మారనా అంటున్నా కూడా అలా కాలేకపోతుంది.
దాని తర్వాత గ్యాలరీ నుంచి ఏం సపోర్ట్ వస్తుంది అంటే పిచ్ చేంజ్ చేయి, పిచ్ చేంజ్ చేయి, పిచ్ చేంజ్ చేయి అంటున్నారు.
కానీ పిచ్ చేంజ్ చేయమని చెప్పి అడిగినా కూడా మీ సీఎం సాబ్ ఇవ్వలే కదా మీకు.
Okay, no problem, no problem. So pitch change చేయి. సో ఇట్లనే కేరళ నుంచి వస్తున్నాం మొన్న. ఒక మహిళ 35 years ఉంటుంది, బుర్ఖా వేసుకొని వచ్చింది ఫ్లైట్లో వచ్చి చెప్పింది, మా పాప మీ ఫ్యాన్. అది 15 years 14 years అమ్మాయి. నేను చూసి హలో, What is your name? Rukhsana. ఏం అంబిషన్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ అవుతా, మీ వీడియోస్ ఫాలో అవుతా అని చెప్పింది. Thank you అమ్మా అన్న. సో ఆ అమ్మాయి పోతప్పుడు, అంటే వాళ్ళ మదర్ పోతప్పుడు ఏమన్నది అంటే, feroz khan ఎప్పుడు నువ్వు దేవుడి దగ్గర పోతే హిస్టరీ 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 అడిగినావా, నువ్వు చాలా ఫేమస్ అయిపోయినావా, వరల్డ్ ఫేమస్ అయిపోయినావా, ఇప్పుడు నువ్వు దేవుడి దగ్గర పోతే విక్టరీ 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 అడుగు అని చెప్పింది. సో కొద్దిగా మీరు అందరు చెప్తుంటే నేను కూడా దేవుడి దగ్గర విక్టరీ విక్టరీ ఏదో అడగాలి అని నాకు ఒక మైండ్లో ఒక థాట్ వస్తుంది.
ఇలాంటి వాళ్ళు మీడియాలో మాత్రమే కాకుండా అసెంబ్లీ లాంటి వాటిలో కూడా ఉంటే, పార్లమెంట్లో ఉంటే బాగుంటుందని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. నేను మాత్రమే కాకుండా చాలా మంది కదా.
ఉంటాం ఉంటాం ఇదే 100% ఉంటాం.
అసెంబ్లీలో ఎలాగో ఉండలేకపోయారు. హైదరాబాద్ సీట్ ఇప్పుడు కాస్త వేకెంట్ గా ఉన్నట్టుగా కనిపిస్తోంది. హైదరాబాద్ కాంగ్రెస్ తరపున మీకు బీఫామ్ వచ్చే ఛాన్స్ ఉందా? ఇస్తే గెలుస్తారా?
No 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 sir, అక్కడ బోకస్ ఓట్లు ఉన్నాయి, 6,64,000 ఓట్లు బోకస్ ఇచ్చేసినా నేను. Okay fine. ఇప్పుడు ఎంఐఎంతో మా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కి ఫినిష్ చేద్దామని దోస్తీ మొదలుపెట్టింది. ఈ దోస్తీలో అసదుద్దీన్ ఏమంటాడు, ఎవరైనా వేసుకోరావయ్యి, ఫిరోజ్ ఖాన్కి వద్దు.
అంటాడా?
ఎందుకంటే నేను వస్తే అసదుద్దీన్కి తిట్టి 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 సాగు కొడతా కదా. ఎందుకంటే వాడు లంగా దొంగ నేను చిన్నప్పుడు చూస్తున్నా కదా, మేము పుట్టినాం హిమాయత్ నగర్లో, అసదుద్దీన్ అక్బరుద్దీన్ కూడా అక్కడనే పుట్టినారు. సో చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం వాళ్ళు ఏం చేసింది, ఎట్లా ఉన్నారు, సో అన్నీ నాకు తెలుసు. కాబట్టి వాళ్ళు feroz khan అంటే వద్దు రన్న, ఎవరైనా తీసుకురా feroz khan వద్దు అంటారు. సో